Welcome to Vision5TV. Premalu బ్యూటీకి సౌత్లో ఒక్కసారిగా క్రేజ్ పెరిగిపోయింది. అందరికీ ఇన్స్టంట్ క్రష్ లిఫ్ట్లోకి ఎక్కేసింది. మమితా బైజు ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో నిండిపోతుంది. ప్రేమలు సినిమా ప్రమోషన్స్ రిలీజ్ టైంలో మమితా బైజు పాత సినిమాలు, పాత డ్యాన్స్ వీడియోలు, క్లిప్స్ ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చాయి. అయితే సినిమాకు థియేటర్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ ఓటీటీలోకి వచ్చాక సినిమా ఓవర్ రేటెడ్గా అని, ఓవర్గా చేసి చెప్పారని, అంతగా లేదని విమర్శించారు. మమితా బైజు కూడా అంత గొప్పగా ఏం లేదని పెదవి విరిచేశారు. కానీ మమితా బైజు క్రేజ్ మాత్రం సోషల్ మీడియాలో పెరుగుతూనే వచ్చింది. ఆమె డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ను జనాలు ఫాలో అవ్వడం, రీల్స్ చేయడం స్టార్ట్ చేశారు. అలా మమితాకు సౌత్లో మరీ ముఖ్యంగా తెలుగులో మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఇక ఈ బ్యూటీకి తెలుగు, తమిళం, మలయాళంతో మంచి క్రేజ్ అయితే వచ్చింది. ఇక తాజాగా మమిత వీడియో ఒకటి నెట్టింట్లో ట్రెండ్ అవుతుంది. చూస్తుంటే ఇది పాత వీడియోలోనే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ట్విట్టర్ టైంలోనే ఎక్కువగా కనిపిస్తుంది. చెన్నైలోని షాపింగ్ మాల్లో ఇలా మమిత కోసం జనాలు ఎగబడ్డారు. ఆమెకు ఊపిరి ఆడనివ్వకుండా చేశారు. ఇదంతా మమితా ఎరా, మమితా టైం అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక ఈ బ్యూటీ త్వరలోనే తెలుగు హీరోల పక్కన ఛాన్స్ పట్టేలా ఉంది.